Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, రోజుకో రకమైన వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ చాలా తక్కువ బడ్జెట్లో ఒక ప్లాట్ వచ్చింది మనకు. సో ఇక్కడ మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మన బెంగళూరు హైవే నుంచి 1 కిలోమీటర్ లోపలికి వచ్చాము. ఇక్కడ పక్కనే మనకు 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో పోలేపల్లి SEZ ఉంది. ఇక్కడ మనం గమనించవచ్చు. అక్కడ యూనివర్సిటీ కూడా మనకు కనబడుతుంది. అక్కడ బిల్డింగ్ అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు మనకు క్లియర్ గా. అందులో దగ్గర దగ్గర యూనివర్సిటీ ఉంది, ప్లస్ ఒక 30-40 కంపెనీలు కూడా రన్నింగ్ లో ఉన్నాయి. అట్లనే ఇక్కడ మనకు జడ్చర్ల చూడు చాలా దగ్గర కనబడుతుంది. ఇక్కడ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనం అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ హాస్టల్ కూడా ఉంది. సో అయితే అక్కడి నుంచి డాంబర్ రోడ్డు నుంచి కూడా మనకు రావచ్చు. ఈ వెంచర్ కి 3-4 రూట్స్ ఉన్నాయి. మనకు పోలేపల్లి హైవే మీద నుంచి రావచ్చు, ఇటు జడ్చర్ల నుంచి రావచ్చు, సో ఇక్కడ సెజ్జి నుంచి రావచ్చు అనమాట. 3 రకాల రోడ్స్ ఉన్నాయి ఇక్కడ. అయితే ఇది తక్కువ బడ్జెట్ లో 150 గజాల ప్లాటు, 30-45 సైజులో ఇవే అనమాట రాళ్ళు. సో ఇది ఒక స్టోను, అక్కడ కనబడుతున్నది ఒక స్టోను, అక్కడది ఇది ఒకటి అనమాట. ఇది 20 ఫీట్ల రోడ్డుకు ఉంది ప్లాట్. ఇది 20 ఫీట్ రోడ్డుకు 30-45 సైజులో 150 గజాల ప్లాట్ అయితే మనకు ఉంది ఫ్రెండ్స్. మంచిగా ఉంది ప్లాట్స్, చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది, సింపుల్ ఇన్వెస్ట్మెంట్. ఇవే రేపటి నాడు మంచి రిటర్న్స్ వస్తాయి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, వెనక పక్క DTCP layout కూడా ఉంది మంచిగా. సో ఇందులో వచ్చేసి మనకు 6 నుంచి 8 వేలు గజం నడుస్తుంది ఆల్రెడీ. సో ఇందులోంచి కూడా డైరెక్ట్ రోడ్ అయితే ఇక్కడికి అప్రోచ్ ఉంది, ఇక్కడికి రావచ్చు ఇందులోంచి కూడా. సో అన్ని రకాలుగా చూసుకుంటే చిన్న ఇన్వెస్ట్మెంట్ మనకు. సో ఇన్వెస్ట్మెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.